హలో అండి అందరికీ. నేనైతే ఈరోజు పప్పు చేస్తున్నా, కానీ మామూలు పప్పు కాదు, బుడంకాయ పప్పు చేస్తున్నా. ఈ బుడంకాయ పప్పు చాలా టేస్ట్గా ఉంటుందంట. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా. ఎలా ఉంటుందో తర్వాత చూపిస్తాను మీకు. అన్నీ ఇలా పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ కలిపి వేయాలంట. నేను కూడా ఫస్ట్ టైం కాబట్టి ఇవన్నీ చూసుకొని వేసుకుంటున్నా. తర్వాత వచ్చేసి మనం తగినన్ని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు పసుపు, ఈ బుడంకాయ పప్పులోకి చింతపండు వేయకూడదంట. ఎందుకంటే బుడంకాయ రియల్గా మామూలుగా పుల్లగే ఉంటుంది కాబట్టి చింతపండు ఏం అవసరం లే. కానీ ఖచ్చితంగా టమాటా వేసుకుంటే బాగుంటుంది టేస్టు. అందుకే నేను అవి మాత్రమే వేసాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చింతపండు మాత్రం వేసుకోకూడదు. తర్వాత అయితే మనం బుడంకాయ పప్పు 4 విజిల్ రానిచ్చేసి సరిపోతుంది, బాగా ఉడుకుతుంది. ఇదైతే కాకరకాయ, మీరు మళ్ళీ బుడంకాయలు అనుకుంటారు. కాకపోతే నేనైతే నూనెలో అదే వేయించుకొని చేసుకుంటా. చాలామంది నీళ్ళలో ఉడకబెడతారంట. నేనైతే ఇలా నూనెలో మగ్గబెట్టి దీన్ని ఇలా బాగా వేయించుతాను. కొంచెం మగ్గేంత వరకు మనం ఇలా మూత పెడితే తొందరగా మగ్గుతుంది. మనము కాకరకాయ ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్ట్ వస్తుంది. తొందరపడి బదరా బదరా వేయించినామనుకో చేదు వస్తుంది కాబట్టి అస్సలు తినబుద్ధి కాదు. నెక్స్ట్ టైం కాకరకాయ వేస్తామంటే వద్దు వద్దు అంటారు ఇంట్లో. అందుకే దీన్ని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చూద్దాం ఎలా వేగినాయో. చాలా బాగా వేగినాయి. అయితే కొంచెం చక్కెర, పప్పుల పొడి వేస్తున్నా. బెల్లం వేసుకున్నా బాగుంటుంది, కానీ మేము బెల్లం తినం కాబట్టి చక్కెర అయితేనే బాగా ఇష్టం. అయిపోయిందండి కాకరకాయ తాలింపు. చాలా తొందరగా అయిపోయింది కదా. అదేనండి, ఆడవాళ్ళు తలుచుకుంటే 2 సెకండ్లైనా చేస్తారు. దీనైతే ఉడకబెడితే ఇలా వచ్చింది పప్పు. నీళ్ళన్నీ వంచేయాలి. వంచపోతే మెత్తగా అనేది కాదు, మనం రామేప్పుడు పలుకులు వస్తుంది. అన్ని నీళ్ళు వాటర్ వంచుకుంటే బాగుంటుంది. అలా అన్నీ తీసేయాలి మొత్తం.
ఫస్ట్ మనం ఆవాలు వేసుకుంటే బాగా ఏగుతాయంట. ఇప్పుడు తెలియకపోయేది ఎర్రగడ్డలు అన్నీ వేసినాక. అందుకు మనం ఆవాలు జీలకర్ర ముందు వేసుకుంటే బాగా ఏగుతాయి. లేకపోతే సెకండ్ మళ్ళీ లేటుగా వేసుకున్నామనుకో అవి సరిగా ఏగవంట. అందుకని మా అమ్మ చెప్తూ ఉంటుంది. అందుకు నేను కూడా ముందే వేస్తాను. ఇట్లా గోల్డ్ కలర్ వచ్చే పప్పులో వేసుకుంటే బాగా స్మెల్ వస్తుంది. చూసారా ఎంత బాగుందో? ఇప్పుడు అంతా మనం ఒకసారి కలిపితే చేశానండి బుడంకాయ పప్పు. చాలా కలర్గా బాగుంది కదా. మీరు కూడా చేసుకోవాలంటే రేపు ట్రై చేయండి. రేపు ట్రై చేస్తే తింటారు. ఈరోజు ట్రై చేస్తే టైం అయింది కాబట్టి తినలేరు. బాయ్.